వాయమ్మా. ఏం చేయాలి నాన్న?
ఏమైంది బ్రో, ఎందుకు ఏడుస్తున్నావు?
అక్కడ చూస్తే కూలీ మూవీ, ఇక్కడ చూస్తే వార్ టూ మూవీ. కాకపోతే ఆడనేమో ఎన్టీఆర్ సార్, ఈడనేమో మన మన్మధుడు. ఈ అది ఫస్ట్ చూడాలి అని అర్థం కాకొచ్చింది.
ఎవరి ఫ్యాన్ అన్నా?
నేను అందరికి ఫ్యాను, మీకు కూడా ఫ్యానే. సూపర్ ఉన్నారు మీరు సార్. ఏమిటంటే ఎన్టీఆర్ సార్ డాన్స్ ఇట్లా చేస్తాడు, ఆ యాక్టింగ్ చేసిండు అంటే ఇట్లా ఒక్కటే టేక్లా ఏ తొడ ఇట్లా వేసి కొడతాడు, అర్థమైందా? కాకపోతే ఎవరిని చూడాలి అర్థం కాకొచ్చింది. అక్కడ ఎన్టీఆర్ ని చూస్తే నాగార్జున ఫీల్ అవుతాడు, నాగార్జునని చూస్తే ఎన్టీఆర్ ఫీల్ అవుతాడు. కానీ ఎవరు ఫీల్ అయినా ఫస్ట్ మాత్రం చూసేది నేను యా సినిమాను నేను ఇప్పుడు చెప్పాను, సినిమా చూసే రోజే చెప్తా. కానీ కానీ అన్న నాటు నాటు సాంగ్ లాగా మన ఎన్టీఆర్ సార్ని హృతిక్ రోషన్ సార్ని ఇట్లా దుమ్ము లేపి డ్యాన్స్ చేపిస్తారే అంటే ఏందైనా మన ఊర్లో అలా ఆడతారు చూడు, అట్లా ఆడిపించిండ్రు. జర నాకు అంత మంచిగా అనిపించలే వాళ్ళిద్దరిది. ఎట్లా ఉండాలి తెలుసా, రా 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 రమ్మంటున్నా అని చెప్పి ఇట్లా గుద్దాలే. ఆ ఏ కాలర్ బరాబర్ ఎగరేస్తాడు. ఎన్టీఆర్ మీద కొంతమంది ట్రోలింగ్ చేస్తుండంట. అరే బుద్ధి లేని సన్నాసులారా, ఒకటి చెప్తున్నా, ఎన్టీఆర్ అంటే ఒక మచ్చలేని వ్యక్తిరా నాయన. ఆయన మీద మనోయలు అనుకున్న కుర్రి. ఇప్పుడు ఫ్యాన్స్ కొద్దిగా అల్లరి చేసిండని నేను ఇంటికి వెళ్ళునా అని ఒక మాట అన్నాడు, దానికి ట్రోలింగ్ చేస్తుండ్రు. అరే తర్వాత తెలుసా, ఆయన శిరస్సు వంచి పాదాలు వందనాలు చేసిన హీరో ఎవరన్నా ఉండారంటే తెలుగులో అభిమానులకు కేవలం అంటే కేవలం జూనియర్ ఎన్టీఆర్ సారే. ఆయన మాట ఒక అద్భుతం, ఆయన స్పీచ్ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు తెలుగు తెలుగులో పుట్టిన యా హీరో ఫ్యాన్స్ అయినా సరే చూస్తారు అన్న, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఆయన మాటల్లో అర్థం ఉంటది. ఇంకోటి ఎవ్వరు మన్మడు తెలుసా, నట సార్వభౌమ మన ఎన్టీ రామారావు గారి మన్మడు అంటే ఆయన మాటలు ఎట్లుంటాయి, తూటల్లాకుంటాయి. ఆయన గిట్లా పార్టీ పెడితే దెబ్బకు సీఎం అవుతాడు రాసిస్తా, అర్థమైందా? ప్రతి ఒక్కరు వార్ టూ కూలీ మూవీ రెండు చూడండి. ఎందుకంటే అవి కొంతమంది తెలుగు మూవీలు కావు అవి అని అంటారు. అట్లాని కాదు, మూవీ అనేది మన వాళ్ళు ఉండరు, మన వాళ్ళనే కాదు, మూవీ అనేది మన ఇండియన్ మూవీలో ప్రతి ఒక్కరు చూసి ఎంజాయ్ చేయండి. ఉంటాం అలా తోడగొట్టి చెప్తున్నా, ఈ సినిమాలు రెండు ఆడాలి.
అన్న, వార్ టూ ఆగస్ట్ ఫోర్టీన్ రిలీజ్ అవుతుంది, మరి ఎలాంటి సంచలనాన్ని సృష్టించబోతుంది అనుకుంటున్నారు?
వార్ టూ అంటే ఇప్పుడు అన్న Bollywood లో చేస్తున్నాడు. ఇక Bollywood Bollywood లో చేసిందంటే బా Bollywood బాదుషా అయిపోతాడు మన ఎన్టీఆర్ అన్న. మొత్తం దుబ్బ దుబ్బ లేచిపోతుంది మా ఎన్టీఆర్ అన్నది.
అంటే Bollywood లో ఇప్పుడు ఫస్ట్ టైం ఎంట్రీ ఇస్తున్నారు, మరి స్టాండర్డ్ అవుతుంది అంటారా ప్లేస్?
అవును, స్టాండర్డ్ కాదండి. ఈ సినిమాతోని Bollywood లో షేక్ షేక్ చేస్తాడు, ఒకటే దెబ్బకు షేక్ చేస్తాడు అన్న. అదే అండి,
అంటే అదే రోజున కూలీ కూడా రిలీజ్ అవుతుంది, కూలీకి ఎక్కువగా టికెట్స్ అనేవి బుక్ అవుతున్నాయి, వార్ టూ అవ్వట్లేదు అంటున్నారు. మరి అంటే స్లో అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు, ఏమంటారు?
యాక్చువల్ గా ఒక మాట చెప్తున్నా, ఎన్టీఆర్ ఎన్టీఆర్ అన్నని ఢీ కొట్టే మొ- మొనగాడు ఇంతవరకు పుట్టలేదు. ఆయన డాన్స్ పరంగా కానీ డైలాగ్ పరంగా కానీ ఆయన ఎక్కడైనా పై ఫిక్స్ లో ఉంటాడు.
అంటే
హైట్ పరంగా ఎన్టీఆర్ గారిని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఎన్టీఆర్ అన్న అదే హైట్ హైట్ హైటు ఉన్నా లేకపోయినా కూడా ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ మాత్రం బాగుంటది. మరి ఎన్టీఆర్ అన్న డైలాగ్ ఒక డైలాగ్ చెప్తున్నా వినండి. అన్న డైలాగు: రేయనక పగలనక ఎండనక వాననక వాగనక రాయనక రప్పనక ముల్లనక ముప్పనక కోడి కూత గోయగానే నాగలెత్తి పొలము చేరి పాలు పట్టి కొండ్రు వేసి దుక్కి దున్ని ని- దూగలేసి నీరు బట్టి దమ్ము చేసి విత్తునాటి పైరు పంచి పూసలమ్మ కలుపు తీసి కాపుగాసి ముసలి ముతక అమ్మ నాన్న పిల్ల జల్లి ఇల్లంతా ఏకమై కోతకోసి కుప్పగూసి బస్సకెత్తి కాంటకేసి మిల్లుకేసి బేరమాడి పైకమంతా లెక్క కట్టి కళ్ళ కద్ది పక్క నెట్టి ఆరు కాలు రై సంబంధానుషులు పక్క పెట్టుకుని వచ్చి లాక్కుంటానికి ఎన్ని గుండెలు బే. కుక్కకి నక్కకి క్రాసింగ్ లో పుట్టిన కుక్కల నక్కల కొడక. జై ఎన్టీఆర్.
అదే వార్ టూ సినిమా ఆగస్ట్ ఫోర్టీన్ release అవుతుంది.
అవును.
మరి ఎలాంటి సంచలనం సృష్టించబోతుంది అంటారు? ఎందుకంటే అదే రోజు కూలీ కూడా వస్తుంది. మరి కలెక్షన్స్ అనేవి సపరేట్ అయ్యే ఛాన్స్ ఉంది కదా, ఏమంటారు?
ఏది సపరేట్ అయినా వార్ టూ అనే సినిమా ఒక అద్భుతమైన సినిమా, పాన్ ఇండియా మూవీ. ఆ తర్వాత హృతిక్ రోషన్ గారు, ఎన్టీఆర్ గారు, మన తెలుగు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నటువంటి ఎన్టీఆర్ గారు, అలాగే హృతిక్ రోషన్ గారు, వీళ్ళిద్దరూ కలిపి నటించినటువంటి సినిమా వార్ టూ. ఈ వార్ టూ ఓ సంచలనాల్ని ఓ సంచలనాలకి దారితీస్తుంది. ఓ అద్భుత సినిమాగా ఆ, ఇండియాలో ఒక అద్భుతమైన సినిమాగా, ఒక సూపర్ డూపర్ హిట్ సినిమాగా నిలబడబోతుంది. అంత గొప్పగా ఉంటుందని చెప్పి ఎన్టీఆర్ గారు కూడా చెప్పారు. సామాన్యంగా ఎన్టీఆర్ గారు ఏ సినిమా గురించి ఏ సినిమా గురించి కూడా ఇంత కాన్ఫిడెంట్ గా ఎవరు ఎన్టీఆర్ చెప్పడు. మీరు సినిమా చూడండి, మీకు నచ్చుతుంది అంటాడు. కానీ సినిమా ఒక అద్భుత ఆ, చరిత్ర సృష్టించబోతుందని ఫస్ట్ టైం చెప్పాడు. కాబట్టి ఆయన చూశారు కాబట్టి సినిమా, ఆ సినిమా సెన్సేషన్ సృష్టించబోతుంది, ఓ బ్రహ్మాండమైన చిత్రంగా నిలవబోతుంది. అలాగే కూలీ కూలీ సినిమాలో కూడా నాగార్జున గారు, అలాగే రజనీకాంత్ గారు, ఇంకా చాలా పెద్ద పెద్ద యాక్టర్లు యాక్ట్ చేశారు. ఆ సినిమా కూడా సామాన్యమైన సినిమా కాదు. రెండు హోరాహోరీ సినిమాలు, రెండు సినిమాలు కూడా ఆ బ్రహ్మాండం హిట్ అవుతాయి. ఎందుకంటే కూలీ కూడా చాలా పకడ్బందీగా అన్ని లాంగ్వేజ్ల నుంచి ఉన్నటువంటి హీరోస్ కూడా అందులో చేశారు. కూలీ, వార్ టూ సినీ ప్రేక్షకులకి ఒక సంక్రాంతి పండగలాగా రిలీజ్ అవుతున్నాయి. ఈ రెండు కూడా సూపర్ డూపర్ హిట్ అవబోతున్నాయి. రెండిట్లో మన ఎన్టీఆర్ గారిని మనం ఎక్కువగా ప్రేమిస్తాం కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం వసూళ్లు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి వార్ టూ ముందుకెళ్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే చాలా వరకు కూలీలో కలెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, టికెట్లు కూడా చాలా అమ్ముడుపోతున్నాయి, వార్ టూ అనేది స్లోగా వెళ్తుంది అని అంటున్నారు.
అదేం కాదు, కావాలని కొంతమంది ట్రోలర్స్ ఉంటారు, ట్రోలింగ్ చేసే వాళ్ళు అలా ట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. వార్ టూ ఎన్టీఆర్ అనే పెద్ద యాక్టర్ కదా, ఆయన్ని కావాలని ఆ వార్ టూ కొంచెం డౌన్ లో ఉంది, కూలీయే ముందుకెళ్తుంది అని ఎలా చెప్తారు? రెండు రాష్ట్రాల్లో సెన్సేషనల్ అయినటువంటి హీరో ఎన్టీఆర్ సినిమా చూడాలని అందరూ కోరుకుంటారు మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో. రజనీకాంత్ గారి సినిమా కూడా చూస్తారు, కానీ ఇంత ఎత్తున ఆ ప్రభంజనంగా వెళ్ళి రజనీకాంత్ గారి సినిమా చూడరు. ఆ తర్వాత చూద్దాంలే రజనీకాంత్ గారి సినిమా ఎక్కడ పోతుంది అనుకుంటారు. కానీ వార్ టూ మాత్రం ఖచ్చితంగా ఎన్టీఆర్ కోసమే జనాలు కొట్టు కొట్టేసుకుంటారు కాబట్టి అది ముందుగా హిట్ అవుతుంది. వీళ్ళు ఏమంటారు, టికెట్లు కూలీకి ముందు ఎక్కువ అయిపోతున్నాయి, అవన్నీ అబద్ధం. వారు టూకే ముందు అయిపోయినాయి. ఖచ్చితంగా పద్నాలుగో తారీఖు మనకు ఒక సంక్రాంతి పండగ, తెలుగు సంక్రాంతి పండగ జరుపుకుంటున్నాం.
అంటే Tollywood లో ఆల్రెడీ ఎన్టీఆర్ అంటే ఒక ప్రపంచం, ఇప్పుడు Bollywood లోకి మళ్ళీ ఎంట్రీ ఇస్తున్నారు, మరి అక్కడ ఎలా స్టాండర్డ్ గా ఉంటారు?
అవును, కొంతమంది చాలా స్టాండర్డ్ గా ఉంటాడమ్మా. కొంతమంది అన్నారు హృతిక్ రోషన్ గారి వేషం కొంచెం పెద్దది, ఈయనది కొంచెం నివిడి తక్కువ అంటున్నారు. పర్ఫార్మెన్స్ లో ఇండియాలో నెంబర్ వన్ హీరో ఎవరైనా ఉన్నారు అంటే that is N T R. నేను Pawan Kalyan fan.
Single take artist.
Single take artist ఆర్టిస్టే కాదు, ఒక్కసారి డాన్స్ మాస్టర్ ఒక స్టెప్ చెప్తే మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు, ఆయన రిహార్సల్ కూడా చేయడు, ఆ స్టెప్ వేసేస్తాడు. తర్వాత ఒక పేజీ రెండు సార్లు మూడు సార్లు చూస్తే డైలాగ్ చెప్పగల ఏకసంధాగ్రహి అంటారు. అలాంటి గొప్ప మెమరీ పవర్ ఉన్నటువంటి ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్లో కూడా ఎక్కడా కూడా చిన్న లోపం కూడా కనిపించకుండా ఓ అద్భుత పర్ఫార్మర్. నిజంగా అప్పుడు త్రిబుల్ ఆర్ వచ్చినప్పుడు ఏమన్నారు, రామ్ చరణ్ గారిది పెద్ద పాత్ర, మన ఎన్టీఆర్ గారిది చిన్న పాత్ర, కానీ అద్భుత పర్ఫార్మెన్స్ ఉన్న పాత్ర ఎన్టీఆర్ గారిది అయింది. కాబట్టి ఈ సినిమాలో కూడా హృతిక్ రోషన్ కంటే కూడా ఎక్కువగా మెప్పించి మనందరినీ ఒప్పించి మంచి కలెక్షన్ కట్టబోతుంది వార్ టూ.
ఎన్టీఆర్ గారైనా వార్ టూ నైనా ట్రోల్ చేసే వాళ్ళకి అండ్ నెగిటివ్ గా చెప్పే వాళ్ళ గురించి ఏం చెప్తారు? వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అరే బాబు, సినిమా ఇండస్ట్రీ చాలా కష్టాల్లో ఉంది. ఏ కార్మికులు కొన్ని లక్షల మంది బ్రతుకుతున్నారు. సినిమాని చూడకముందే ట్రోల్ చేసి దాన్ని ఏదో ఫ్లాప్ చేయాలని ఆలోచన చేయకండి. ఎందుకంటే మా బ్రతుకులు మీ మీద ఆధారపడి ఉన్నాయి. నేను కూడా సినిమా వాడిని కాబట్టి మీరు ట్రోల్ చేయకండి. సినిమా నచ్చుతుంది, అందరికీ నచ్చుతుంది, తప్పనిసరిగా చూడండి, చూసి ఆనందించండి. ఒక అద్భుతమైన సినిమా, మన తెలుగువాడు కాలరెగరేసుకుని చెప్పేటటువంటి ఒక గొప్ప సినిమాగా వార్ టూ రాబోతుంది.
యుద్ధం జరుగుతుంది, ఎక్కువగా కూలీకి టికెట్స్ అమ్ముడుపోతున్నాయి అంటున్నారు, వారికి పరిస్థితి ఏంటంటారు?
ఏమో చెప్పలేం కదా, కంటెంట్ బట్టి ఏది హిట్ అయిద్దో చెప్పలేం. ఏది మంచి కంటెంట్ ఉంటే అదే హిట్ అయిద్ది, చెప్పలేం కదా.
ఎన్టీఆర్ గురించి, హృతిక్ రోషన్ గురించి చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు. సో హైట్ కి సంబంధించి కావచ్చు, డాన్స్ కి సంబంధించి కావచ్చు, సో ఏమంటారు?
ఆ ట్రోల్ చేసుకోనివ్వండి, అంటే నచ్చని వాళ్ళు ఉంటారు కదా, ఆ వాళ్ళు ట్రోల్ చేసుకుంటారేమో.
అంటే సినిమా మీద ఇంపాక్ట్ ఉంటుంది కదా ట్రోల్ చేస్తే.
ఇంపాక్ట్ ఎందుకు ఉంటది, దాంట్లో దమ్ముంటే ఏ సినిమా అయినా హిట్ అయింది.
ఇప్పుడున్న చాలా సినిమాలు రివ్యూ బేస్డే చాలా వరకు లాస్ లో ఉంటుంది అని చెప్పి బయట ఉన్నారు.
అదేం లేదండి, సినిమాలో దమ్ముంటే ఏ సినిమా అయినా ఎంత తొక్కేసినా లేస్తుంది.
కూలీ ఎక్కువ కలెక్షన్స్ రావట్లేదు అంటారా, మరి వార్ టూ ఎక్కువ కలెక్షన్స్?
ఇప్పుడు అది Bollywood టైప్ లో ఉంది కాబట్టి దానికి కొంచెం ఇక్కడ అంటే హిట్ అయితే థౌసండ్ క్రోర్స్ అలా వస్తాయి. అదే ఇంకా ఫ్లాప్ అంటే ఇంకా దానికి కలెక్షన్ తక్కువే. కూలీ సినిమా పేరు బాగుంది కాబట్టి అది కొంచెం రాగిడ్ లుక్ లో ఉంది కాబట్టి మాస్ ఆడియన్స్ ఎక్కువ దాన్నే ఇష్టపడతారు కాబట్టి దానికి అదే మంచి హిట్ అవుతుంది.
కూలీనే ఎక్కువ అవుతుందంటారా?
కూలీ.
ఈవెన్ ఎక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు, అంటే ఆ, రజనీకాంత్ కావచ్చు, నాగార్జున కావచ్చు, సో ఇంకా చాలా మంది ఉన్నారు, శృతి హాసన్ కావచ్చు. సో ఎక్కువ మంది ఆర్టిస్ట్ ఉన్నారు. కూలీ ఎందుకంటే చాలా మంది ఆర్టిస్టులను తీసుకున్న సినిమాలు ఈ మధ్య నిలబడట్లేదు, అందులో ఎక్కువ మంది ఉన్నారు.
ఆ! అదే ఆహ్, మాక్సిమం ఇంతమందిని పెట్టారంటే ఆహ్, కథ మంచి స్టోరీ అయ్యుండొచ్చు మేబీ. ఆహ్, నాగార్జున గారు ఈ మధ్య కాలంలో నెగెటివ్ పాత్రలు ఎక్కువ చేస్తున్నారు. సో, ఏదో మంచి కంటెంట్ తోనే వచ్చారు కాబట్టి డైరెక్టర్ గారు మంచి హిట్ అవుతుంది.
అంటే ఆ, మన వార్తకు సంబంధించి నాగవంశి గారు సినిమాని నా- ఒకవేళ మీకు నచ్చకపోతే తిట్టుకుంటే తిట్టుకోండి నన్ను అని చెప్పి చెప్తున్నారు ఆయన నాగవంశి.
అదే ఆహ్, సినిమా ఎలా ఉన్నా ఆహ్, దానికి దాంట్లో కంటెంట్ ఉంటే ఎవరు ప తొక్కలేరు. అండ్ కంటెంట్ లేకపోతే అది పాతాళంలోకి పోద్ది.
బ్రో, మరి ట్విట్టర్ లో నాగవంశి గారు చెప్పిన మాటకి, అంటే హృతిక్ రోషన్ గారిని Tollywood కు తీసుకొస్తున్నాం అని చెప్పిన మాటకి, నువ్వేంట్రా Tollywood కు తీసుకొచ్చేది ఆయనని, ఎన్టీఆర్ పుట్టక ముందు నుంచి ఆయన చాలా ఫేమస్ ఆయన అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు, మీరేమంటారు?
అయన్నీ ఎందుకు బ్రో? ఎవరి ఎవరి స్టామినా వాళ్ళకుంది. ఆహ్, అతను అతను అన్నంత మాత్రాన ఈ ట్రోల్స్ ఇవన్నీ ఎందుకు? ఆ ఏ సినిమా హిట్ అయితే ఏది ఫ్లాప్ అయితే చెప్పలేము. రేపు థియేటర్లో వచ్చినప్పుడు చూసుకోండి, అయన్నీ ఎందుకు.
ఉంది. మరి ఎన్టీఆర్ గారు Bollywood లో ఎంట్రీ ఇస్తున్నారు. సో ఎన్టీఆర్ గారు Bollywood లో స్టాండర్డ్ గా నిలిచిపోయే సినిమా అవుతుంది అంటారా వాళ్ళు?
ఇది ఖచ్చితంగా డెఫినెట్ గా మేడం, ఒక తెలుగు ఇండస్ట్రీ ఈ రేంజ్ కి డెవలప్ అవడం అనేది యాజ్ ఏ తెలుగు ఆడియన్ గా నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈ క్రెడిట్ మొత్తం మన రాజమౌళి గారి దగ్గర నుంచి, బాహుబలి మూవీ నుంచి తెలుగు ఇండస్ట్రీ అంటే ఏంది అని ఒక ముద్ర అయితే వేశారు. సో రోజు రోజుకి మనం వాళ్ళు డెవలప్ అవడం, ఈ రోజు వాళ్ళు హిందీ వాళ్ళు ఒకప్పుడు అసలు మన తెలుగు ఆర్టిస్టుల్ని లెక్క చేసేవారు కాదు. అసలు వీళ్ళు ఉన్నారా, వీళ్ళ సినిమాలు ఏంది అనే ఒక ఇదితో చిన్న చూపు చూసేవాళ్ళు. అంతా Bollywood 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 అని అది పెద్ద ఇండస్ట్రీ, అదే పెద్ద గొప్ప వాళ్ళు, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వీళ్ళే హీరోలు తప్ప మన వాళ్ళు ఎవరు కాదు అనే రేంజ్ నుంచి ఈ రోజున మన తెలుగు ఇండస్ట్రీ నుంచి రండిరా బాబు మా సినిమాలో చెయ్యండి అని బతిమలాడుకుని తీసుకెళ్లి పెట్టుకునే పొజిషన్ కి మన తెలుగు ఇండస్ట్రీ రావడం అనేది చాలా గర్వకారణం అని చెప్పుకోవచ్చు. As a Telugu Tollywood Telugu artist గా అదే ఇంత డెవలప్ అవ్వడం తెలుగు ఆడియన్ గా నేనైతే చాలా గర్వపడుతున్నాను. సో సినిమా అయితే మాత్రం డెఫినెట్ గా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది మేడం. వార్ వన్ కంటే వార్ టూ అనేది నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. ఎందుకంటే మన ఎన్టీఆర్ గారి ఫైట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మన ట్రైలర్ లో చూసాం, చాలా అంటే చాలా బాగున్నాయి. సో డెఫినెట్ గా సినిమా అయితే మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. అంటే ఇది ఒకటే కాదు, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఇంకా ఎంతో మంది హీరోలు ఖచ్చితంగా వెళ్ళి Bollywood ను కూడా ఏలబోతారు. కొన్ని రోజులకి ఏమవుతుంది అంటే తెలుగు Tollywood తప్ప భారతదేశంలో Tollywood the number one అవుతుంది ఖచ్చితంగా.
అంటే అదే రోజు కూలీ సినిమా కూడా రిలీజ్ అవుతుంది.
అవును
రజనీకాంత్ గారు కూడా ఎన్టీఆర్ గారి కన్నా పెద్ద ఆయన, గొప్ప ఆయన కూడా.
అవును
సో మరి అదే సినిమా రావడం
మరి ఆ సినిమా ఖచ్చితంగా ఆ సినిమా కూడా చాలా బాగుంటది, చాలా మంచి హిట్ అవుతుంది. ఎందుకంటే డెఫినెట్ గా దాంట్లో నాగార్జున గారు మెయిన్ విలన్ గా చేస్తున్నారు. సో ఫస్ట్ టైం అయినా నాగార్జున గారు విలన్ గా చేస్తున్నారు. అండ్ రజనీకాంత్ అంటే స్టైలిష్ స్టార్, మనం చెప్పుకోగలదు, సూపర్ స్టార్ అయినా. సో ఈ రెండు సినిమాలు కూడా చాలా బాగుంటది. కానీ ఒక రోజు గ్యాప్ తీసుకుని రిలీజ్ అయ్యి ఉంటే కలెక్షన్ పరంగా ఇంకా బాగుండు, ఆడియన్స్ పరంగా కూడా ఇంకా బాగుండు.
అదే కదా,
సో వాళ్ళిద్దరూ ఈ ఒకేసారి రావడం అనేది కొంచెం డిసప్పాయింట్ గా అనిపించినా కానీ ఏ సినిమా కూడా తగ్గదు మేడం. డెఫినెట్ గా నేను చెప్తున్నా, రెండు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ అవుతాయి డెఫినెట్ గా.
కలెక్షన్స్ అనేవి షేర్ అవుతూ ఉంటాయి.
అదే మేడం, అదే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఒక రోజు విడిచి తర్వాత రోజు పెట్టుకున్నా బాగుండేది. కానీ సో ఒకేసారి రిలీజ్ చేయడం మరి వాళ్ళకి ఉంటాయి కదా, తెలుగు Tollywood తమిళ డెఫినెట్ గా మేడం, డెఫినెట్ గా మేము రెండు సినిమాలు ఖచ్చితంగా చూస్తాం.
అంటే చూసే జనాలు కూడా రెండు చూస్తామంటున్నారు సినిమాలు.
సినిమా చూసి వచ్చి రివ్యూలు కూడా డెఫినెట్ గా చెప్తాం మేము.
అంటే నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అంటే రెండు కాలర్లు ఎగరేసి మరి ఇద్దరు హృతిక్ రోషన్ అండ్ ఎన్టీఆర్ ఇద్దరు చెప్పారు. మరి సినిమా నిజంగానే అంత హిట్ ని సాధిస్తుంది అంటారు?
డెఫినెట్ గా డెఫినెట్ గా మేడం, వార్ వన్ మూవీనే ఒక రేంజ్ లో హిట్ కొట్టారు వాళ్ళు, ఓన్లీ Bollywood వాళ్ళు వెళ్ళి. ఈ రోజున మన Tollywood నుంచి ఒక హీరోని తీసుకొచ్చారంటే ఇప్పుడు ఇది ఇక్కడ అక్కడ హాలీవుడ్ Tollywood రెండు కూడా, సారీ Bollywood Tollywood రెండు కూడా దుమ్ము దులపాలి అనే ఒక ఉద్దేశంతో తీసుకొచ్చారు, ఇద్దరు కలిపి చేశారు. సో ఖచ్చితంగా సినిమా మాత్రం పుష్ప రికార్డును బదులు కొడుతుంది అని నాకు అనిపిస్తుంది డెఫినెట్ గా.
కానీ ప్రభాస్ అనుకున్నారంట సార్ ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్ బదులు, మరి ఆయన ఎందుకో ఒప్పుకోలేదట.
సో ప్రభాస్ గారు డేట్స్ ఖాళీ లేకపో ఉండొచ్చు మేడం, ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలా బిజీగా ఉన్నారు, చాలా సినిమాలు చేస్తున్నారు.
ఆ, అదే ప్రభాస్
పాపం ప్రభాస్ కి రెస్ట్ లేకుండా ఆయన వర్క్ చేస్తున్నాడు. ఈ ఇంత కష్టపడే మనిషి నేనైతే పెళ్లి కూడా చేసుకోకుండా పాపం సినిమాల కోసం మన కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసినట్టుగా ఆయన మన కోసం సినిమాలు చేస్తున్నారు. సో ఆయనకి ఇంకా రావాల్సిన కల్కి టూ అని, ఇంకా సలార్ టూ, ఇవన్నీ చాలా సినిమాలు పెండింగ్ లో ఉండడం వల్ల ఆయన చేయకపోయి ఉండొచ్చు. కానీ డెఫినెట్ గా ఎన్టీఆర్ అయితే మాత్రం ఎక్కడ తగ్గడు, ఎక్కడ తీసిపోడు. ప్రభాస్ కు ఉండే ఎలివేషన్స్ అన్ని కూడా ఎన్టీఆర్ లో ఖచ్చితంగా మనం చూడగలుగుతాం. ఆల్రెడీ చాలా స్లిమ్ అయ్యి ఆయన సిక్స్ ప్యాక్ మళ్ళీ చేసినట్టు ఉన్నారు ఏందో కానీ చాలా స్లిమ్ అయ్యారు. సో సినిమాలో మనం చూడాలి డెఫినెట్ గా, డెఫినెట్ గా మేడం, డెఫినెట్ గా ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడియన్ కూడా అసలు ఇద్దరు హీరోల్ని స్క్రీన్ మీద హాలీవుడ్, ఆ Bollywood, Tollywood ఇద్దరు హీరోల్ని స్క్రీన్ మీద ఒకేసారి చూస్తే అది ఎలా ఉండబోతుందని ప్రతి ఆడియన్ కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నాడు.
కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు, మీరు ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని.
ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామా అని చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు.
అన్న, నాగవంశీ గారు ఒక మాట అన్నారు, హృతిక్ రోషన్ ని Tollywood నుంచి లాంచ్ చేస్తున్నాం అనుకోండి అని చెప్పేసి.
ఆ
చాలా మంది ట్విట్టర్ లో దీనికి కౌంటర్ ఇస్తున్నారు అనమాట, నువ్వేంది లాంచ్ చేసేది, ఎన్టీఆర్ ఎవరో తెలియక ముందు నుంచే హృతిక్ రోషన్ హీరో,
ఆల్రెడీ ఉన్నాడు
ఆ
అందరికి తెలిసిన పెద్ద హీరో, నువ్వేందని చెప్పేసి కౌంటర్ ఇస్తున్నారు.
నాగవంశీ
దీని మీద ఏమంటారు?
కౌంటర్లు వేస్తా ఉంటారు. సో అది ఎందుకంటే అన్న ఒక మాట చెప్పాలంటే ఏదైనా సరే ఒకటి జరుగుతుంది లేదా ఒక మంచి జరుగుతుంది, ఒక హిట్ కొట్టబోతున్నారు అంటే ఆ క్రెడిట్ మొత్తం మాకే కావాలి అన్న విధంగా జనాలు తయారయ్యారు. కానీ అసలు అరే సినిమా హిట్ అవుతుంది, ఒక Tollywood, హాలీవుడ్, Bollywood ఇవన్నీ మనం అంతా కలిసి వర్క్ చేసుకుని ఇంకా బాగుండాలి అని అనుకోవాలి. కానీ లేదు లేదు ఈ క్రెడిట్ మొత్తం మాకే రావాలి, ఇప్పుడు మనం ఇండియా వాళ్ళ సినిమా హిట్ అయిందని మన వాళ్ళు అనకూడదు, ఆయన ఉండడం వల్ల సినిమా హిట్ అయిందని వాళ్ళు అనకూడదు. ఖచ్చితంగా కలిసి వర్క్ చేయాలి. మన ఇండియాలో ఉంటున్నాం కాబట్టి Tollywood అయినా Bollywood అయినా Tollywood, Kollywood, ఇంకా కొన్ని తమిళ ఇండస్ట్రీలు కూడా ఇవన్నీ. సో వీళ్ళందరూ కూడా కలిసి వర్క్ చేస్తే ఇంకా బాగుంటది. ఇప్పుడు ఇంత ముందు అంతా కూడా మన తెలుగు, తమిళ రెండు కలిసి చేసేవాళ్ళం. సో ఫస్ట్ టైం ఇది పెద్ద హీరోలతో ఆ, హిందీలో చేయడం అది. సో సినిమా అయితే డెఫినెట్ గా హిట్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను.